నిర్మల్ జిల్లాలో వికాస్ తరంగిణి ఆధ్వర్యంలో శ్రీ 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 త్రిదండి రామానుజ దేవస్థాన జేర్ స్వామి గారు నిర్మల్ హరిహర క్షేత్రాలయంలో లక్ష్మీనారాయణ పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వికాస్ తరంగిణి సభ్యులతో పాటు ఎక్కువ సంఖ్యలో మహిళలు హాజరై కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులకు స్వామివారు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు వినోద్ మురళీధర్ రెడ్డి, మూర్తి గురుస్వామి, వేణుగోపాల్, డాక్టర్ విజయ్ కుమార్ దంపతులు పాల్గొన్నారు.
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
చిన్నజీయర్ స్వామి వారి ఆజ్ఞగా రాష్ట్రమంతా కూడా పర్యటించాలి. ప్రతి ఒక్కరికి గోదమ్మ యొక్క వైభవాన్ని తాను ఆచరించి లోకానికి చూపించినటువంటి సాక్షాత్తు భగవంతుని కూడా పొందింపజేసేటువంటి ఈ వ్రతాన్ని అందరికీ తెలియజేయాలి అనే ఒక చక్కటి ఆకాంక్షతో వికాస్ తరంగిణి నేతృత్వంలో ఈ తెలంగాణ పర్యటన సాగుతుంది. ఈనాడు మనం నిర్మల్లో మన డాక్టర్ విజయరెడ్డి గారి గృహంలో స్వామికి ఆరాధనని సమర్పించాం. అందరికీ ఈ ధనుర్మాస వ్రత సందర్భంగా మంగళాశాసనాలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.